పాలేరువు ఒడ్డున ఒక పెద్ద మొసలి ఉండేది. అది చెరువు నీటిలో ఉండి చేపల్ని వేటాడుతూ జీవించేది. మొసలికి చాలా బలము, చిత్తశుద్ధి కూడా ఉండేది. కాని ఒంటరిగా ఉండటమే దానికి పెద్ద సమస్య. ఎవ్వరూ దానికి దగ్గరకి రారు. అందరూ భయపడతారు. ఒకరోజు ఆ చెరువుకి దగ్గరగా ఉండే అడవిలోని పశువులు నీరు తాగడానికి వచ్చాయి. వాటి మధ్యలో ఒక చిన్న జింక ఉంది, పేరు చింతి. అది నీరు తాగుతూ మొసలిని చూసింది. మొసలిని చూసి మొదట భయపడింది. కాని మొసలి ఆ జింకను ఏమీ చేయలేదు. ఆశ్చర్యపోయిన జింక మొసలి దగ్గరకి వెళ్లి మాటాడింది. నువ్వు నన్ను తినకుండా ఉండే మిత్రంగా కనిపిస్తున్నావు, అంది జింక. నేను నిజంగానే మిత్రాన్ని కావాలని కోరుకుంటున్నాను. నాకెవ్వరూ స్నేహితులు లేరు, బాధగా అంది మొసలి. అలా మొదలయింది ఒక అద్భుతమైన మొసలి, జింక స్నేహం. చింతి రోజూ చెరువు ఒడ్డుకు వచ్చేది. మొసలికి కథలు చెప్పేది. మొసలిని నవ్వించేది. మొసలి మాత్రం జింకకు చెరువు లోపల ఉండే అందమైన జలచరాల గురించి చెప్పేది. ఒకరోజు మొసలి చెరువులోకి లోతుగా వెళ్లి వచ్చినప్పుడు చింతికదో అన్నది, ఇక్కడి నీటి క్రింద ఒక గుహ ఉంది. చాలా అందంగా ఉంటుంది. నువ్వు వస్తావా? చూపించాలనిపిస్తోంది. నిజమైన స్నేహంలో అనుమానం ఉండకూడదు, అని మొసలి బాగా చెప్పింది. చింతి ధైర్యంగా మొసలిపైన ఎక్కి నీటిలోకి దిగింది. మొసలి తనతో తీసుకెళ్లి ఒక పెద్ద శిలల గుహ చూపించింది. అక్కడ ముత్యాలు, చేపలు. ఇది నా మిత్రికి ఇచ్చే కానుక, అని ఒక చిన్న ముత్యాన్ని జింకకి ఇచ్చింది మొసలి. అప్పుడు చింతికి నిజంగా ఒక విషయానికి అర్థమైంది, ఈ మొసలి నిజంగా మంచి మనసున్నది. తాను చేసిన స్నేహం విలువైనదని. ఆ రోజు నుండి మొసలి, జింకలు కలిసి రోజూ కథలు, ఆటలు, ప్రయాణాలు చేసేవారు. కాని అది అందరికీ నచ్చలేదు. ఒక పాము చెరువులో ఉండే ఇంకొన్ని మొసళ్లతో మాట్లాడింది, ఈ జింకని నమ్మడం వేరే కదా? మన వన్యప్రాణులు మాంసాహారులు. ఇది మన జాతికి అనర్హత. ఈ మాటలు మొసలి చెవిలోకి వచ్చాయి. కాని అది ఏమీ స్పందించలేదు. మనసు శుద్ధిగా ఉంటే మనం ఎవరితోనైనా స్నేహం చేయవచ్చు, అని నిర్ణయించుకుంది. ఒకరోజు జింక అడవిలో ఇరుక్కుపోయింది. జంతుపట్టే వలలో చిక్కింది. చింతి అరుస్తూ మొసలిని పిలిచింది. వెంటనే మొసలి చెరువు నుంచి బయటకి వచ్చి, జింకని కనుగొని ఆ వలని తన పంజాలతో చింపి రక్షించింది. జింక కన్నీళ్లు పెట్టుకుంది. నువ్వు నా ప్రాణస్నేహితివి. నీ వల్లే నేను బ్రతికాను, అంది. ఆ సంఘటన తర్వాత అడవి జంతువులంతా మొసలి మీద మతభ్రమ విడిచారు. ఇప్పుడు వాళ్లకు కూడా అర్థమైంది, నిజమైన స్నేహానికి జాతి, ఆకారం, శక్తి ఏమి అడ్డుకావు. మొసలి, జింక స్నేహం ఇక తుది వరకు కొనసాగింది. వాళ్ల కథ పిల్లలు, పక్షులు, జంతువులందరికీ ప్రేరణగా మారింది. దీనిలో నీతి ఏమిటంటే, నిజమైన స్నేహానికి భయం లేదు. ఆకారాలు, జాతులు వేరు కావచ్చు, కానీ మంచి మనసులు కలిసినప్పుడు అద్భుతమైన బంధాలు ఏర్పడతాయి.
మొసలిలా క్రూరంగా కనిపించే జీవికి కూడా స్వచ్ఛమైన హృదయం ఉండవచ్చు.
Please subscribe.